Rajesh గారు నమస్తే అండి.
నమస్కారం.
రాజేష్ గారు, విశాఖపట్నం పోర్టులో దొరికిన డ్రగ్స్ వాళ్ళు ఆ సంధ్యా కంపెనీ వీరభద్రరావు ఆయన పేరు, సరే వైసీపీ వాళ్ళంతా వీరభద్ర చౌదరి అని లేని తోక తగిలిస్తున్నారు ఆయనకి. వాస్తవంగా ఆయన పేరు వీరభద్రరావు. ఈ వీరభద్రరావుకిను వైసీపీకి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు అసలు వైసీపీ అనేది తెలుగుదేశం పార్టీ చెప్తుంది, వాస్తవం కూడా అదే. ఎందుకంటే మా జిల్లానే అక్కడ వాళ్ళ సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో వీళ్ళంతా స్ట్రాంగ్ వైసీపీ. ఇతను ఇతని తమ్ముడు పూర్ణచంద్రరావు అని ఉంటాడు, వీళ్ళంతాను. కాకపోతే ఇప్పుడు సాక్షి మీడియా కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, పేర్ని నాని కానీ వీళ్ళందరూ వీళ్ళంతా కమ్మాళ్ళు కాబట్టి వీళ్ళు చంద్రబాబు చుట్టాలు, పురంధేశ్వరి చుట్టాలని మొదలుపెట్టారు. దీని అంటే ప్రతిసారి కూడా ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు కులాన్ని ఇచ్చేసి దాన్ని తెలుగుదేశం పార్టీకి పూయటం అనేది అలవాటు చేసుకున్నారు. అసలు వాస్తవంగా చూస్తే అక్కడెక్కడో ఎవడో బ్రెజిల్ బ్రెజిల్లో అధ్యక్షుడు అయితే, మామూలుగా ఎవరన్నా వేరే దేశాలకు ప్రధానమంత్రిలో అధ్యక్షులు అయితే ప్రధానమంత్రి ఈ దేశానికి సంబంధించి ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి, విదేశాంగ శాఖ అధికారులు ఎవరో అభినందనలు తెలుపుతారు. విచిత్రంగా విజయసాయి రెడ్డి చెప్పాడు ఆ రోజున రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పై ఒకటిన. మరి ఈయనేంటో, ఈయన స్థాయి ఏంటో, ఈయన బ్రెజిల్ అధ్యక్షుడికి పెట్టడం ఏంటో అప్పుడు ఎవరికి అర్థం కాల. కానీ ఇప్పుడు అర్థం అవుతుంది. అది వచ్చింది బ్రెజిల్ నుంచి, దొరికింది విశాఖపట్నంలో. తర్వాత ఇంకా కొంతమంది అనేది ఏంటంటే లేట్ అయింది, లేదంటే కోడ్కు ముందే వచ్చేది, కోడ్కు ముందు వస్తే వీళ్ళు ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు, మొత్తం ఏకపక్షంగా దాన్ని అమ్ముకునేవాళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ వైసీపీ దుష్ప్రచారం సక్సెస్ అవుతుందో, పైగా వీళ్ళు ప్రెస్ కౌన్సిల్కి కూడా ఫిర్యాదు చేశారు. వీళ్ళ సాక్షిలో వీళ్ళు అవాస్తవాలు రాస్తా, ఈనాడు ఆంధ్రజ్యోతి అవాస్తవాలు రాస్తుందని చెప్పి ప్రెస్ కౌన్సిల్కి కూడా ఫిర్యాదు చేశారు. ఎంతదో ఎంతకాలం ఇట్లా ఈ అబద్ధాలతోటి వీళ్ళు ఇది చేస్తారు?
మనకి మామూలుగా వాడుక భాషలో కొన్ని కొన్ని సామెతలు ఉంటాయి. తేలుకుట్టిన దొంగ, మొగుని కొట్టి మొగసాలకెక్కటం, ఇట్లాంటివి మనం చాలా పరి అంటే ఫ్రీక్వెంట్గా గ్రామీణ ప్రాంతాల్లో వింటూ ఉంటాం.
మొగసాలకి ఎక్కడం.
ఇవాళ వీరభద్రావే స్మగ్లర్ అనుకుందాం. ఇప్పుడు వైసీపీ చెప్తున్న ప్రకారం ఈ కోనం వీరభద్ర చౌదరే అనుకుందాం, అతనే స్మగ్లర్ అనుకుందాం. ఇప్పుడు ఈ వచ్చిన క్వాంటిటీ ఎంత క్వాంటిటీ అది? ఇరవై ఐదు వేల కిలోల ఈస్ట్లో డ్రగ్స్ మిక్స్ అయి ఉన్నాయి. అంటే ఒక రకమైన అంచనా ఏంటి అంటే ప్రతి కిలోకి ఒక వంద రెండు వందల గ్రాముల చొప్పున కలిపి ఉన్నా కూడా దాన్ని ఇప్పుడు ప్రాసెస్ చేసి సపరేట్ చేస్తే ఆ ఇరవై ఐదు టన్నుల్లో కనీసం ఒక నాలుగైదు టన్నుల డ్రగ్స్ సపరేట్ అవుతాయి అని చెప్పని.
ఉంటాయని
మరి ఐదు టన్నుల డ్రగ్స్ని మనకి ఇక్కడున్న ఇండియన్ ఓపెన్ మార్కెట్లో పాతిక ముప్పై వేల కోట్లు ఖరీదు చేస్తాను అంటున్నారు. అది సరే, అక్కడ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి వీళ్ళు ప్రొక్యూర్ చేశారు కాబట్టి ఒక twenty percent twenty five percent రేటుకి వీళ్ళకి దక్కింది అనుకుందాం మనం. అంటే ఒక నాలుగైదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి ముందు అక్కడ.
పెట్టాలిగా, అంత అంత కెపాసిటీ ఇతనికి ఉందా లేదా అనేది.
ఇప్పుడు నాలుగైదు వేల కోట్ల రూపాయలు ముందు అక్కడ క్యాష్ పే చేస్తే కానీ వాళ్ళు ఇక్కడికి దాకా ట్రాన్స్పోర్ట్ చేయరు. ఇదేం అరువు బేరాలు ఉండవు ఇందులో. రెండోది, అక్కడ మన రూపాయలు చెల్లుబాటు కావు. వాళ్ళకి అమెరికన్ డాలర్సో యూకే పౌండ్సో ఏదన్నా కానీ ఫారిన్ ఎక్స్చేంజ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. మరి అంతటి సామర్థ్యం స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? సరే, అవి ఎటు ఇవి ఎవరు ప్రొక్యూర్ చేశారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, దాని అసలు సిసలు యజమానులు ఎవరు అనేది సిబిఐ నిగ్గు తేల్చుద్ది. ఇక్కడ మనకి చాలా కీలకంగా అర్థం చేసుకోవాల్సిన ఇష్యూ ఏంటంటే, ఈ కంటైనర్లో డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అనేది విశాఖపట్నం వచ్చినా కాదు, జర్మనీ పోర్ట్లోనే నీకు తేలిపోయింది.
అవును,
అక్కడ వాళ్ళు కంటైనర్ కూడా ఓపెన్ చేయకుండానే వాళ్ళు స్కాన్ చేసి ఆ కంటైనర్లో ఏమి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అనేది వాళ్ళు అక్కడే కన్ఫర్మ్ చేసుకున్నారు.
డ్రగ్స్ ఉన్నాయి.
చేసుకొని ఇండియన్ గవర్నమెంట్ని అలర్ట్ చేశారు. ఎందుకు అలర్ట్ చేశారు? వాళ్ళు అక్కడే సీజ్ చేసి ఉండొచ్చు, కానీ అక్కడ సీజ్ చేయటం వల్ల ఇక్కడ థ్రెడ్ మిస్ అయిపోద్ది.
అవును అవును.
ఎవరు దీని యజమానులు? బ్రెజిల్లో ట్రాన్స్పోర్ట్ అక్కడ లోడ్ అయింది, ఇక్కడ అన్లోడ్ చేసుకుంటున్న వ్యక్తులు ఎవరు? ఇది నిగ్గు తేల్చుకోవాల్సిన బాధ్యత ఈ అంతర్జాతీయ డ్రగ్ మాఫియా, ఈ కార్టెల్స్లో ఆ ఎండ్ ఎవడున్నాడు, ఈ ఎండ్ ఎవడున్నాడు అనేది నిగ్గు తేల్చుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇప్పుడు జర్మనీలో అక్కడ కనుక పట్టుబడిపోతే ఇక్కడ ఈ వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డబ్బులు పోతే పోయినాయి కానీ వీళ్ళు పెద్ద మనుషులుగానే చలామణి అవుతుంటారు. ఇవాళ సిబిఐ లాంటి ఒక ప్రతిష్టాత్మక విచారణ సంస్థ విచారణ చేస్తుంది. రెండు రోజులు ఆగొచ్చు కదా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి అత్యుత్సాహపరులు.
అవును అవును
ఇదే వ్యక్తులు రెండు వేల పంతొమ్మిది మార్చి, ఇవాళ మనం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఉన్నాం. మార్చి పదిహేనో తారీఖు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఆ రోజు కూడా, ఆ రోజు ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నాడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ రోజు సాక్షి యాజమాన్యంలో ఉన్నాడు, సాక్షి ఎడిటోరియల్ బోర్డులో ఉన్నాడు.
అవును, ఉన్నాడు,
వీళ్ళందరూ కలగలిసి ఆ రోజున ముందు దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు.
చిత్రీకరించారు. అవును
పరిస్థితులు ఇది హత్య అని చెప్పని నిర్ధారణ చేస్తూ సమాచారం బయటకు వచ్చేటప్పటికి దాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదిస్తా ఇదే వ్యక్తులు, ఇదే సమూహం ఆ రోజు కూడా నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ప్రచారం చేశారు.
అవును అవును
సేమ్ అదే ముఠా మళ్ళీ ఒక్క వ్యక్తి కూడా మార్పు లేడు. అదే సాక్షి, అదే సజ్జల రామకృష్ణారెడ్డి, అదే విజయసాయిరెడ్డి, అదే పేర్ని నాని, అదే ప్రభుత్వం, అదే నాయకులు.
అవును.
ఇప్పుడు ఈ డ్రగ్స్ ఇష్యూ బయటికి రాగానే అంటే మొట్టమొదట కడుపులో రగులుకుపోతూ ఉంటుంది. ఎందుకంటే వేల కోట్ల రూపాయల నష్టం, దాన్ని డైజెస్ట్ చేసుకోవటం చిన్న ఇష్యూ కాదు.
అవును, అంతేగా.
పైగా ఇప్పుడేంటి, పెట్టిన పెట్టుబడి దండగా, ఛార్జీలు బొక్క, పైగా ఇక్కడ వస్తుందనుకున్న నోషనల్ ప్రాఫిట్ కూడా పోయింది.
అవును.
అంటే దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి వ్యాపారం చేసుకుంటే వస్తుందనుకున్న లాభం మొత్తానికి మొత్తం గుండు సున్నా మిగిలింది. పైగా సిబిఐ విచారణలో ఆ మూలాలు మన దాకా వస్తే రేపటి రోజున ఎవడం లోపలికి వెళ్ళాల్సి వస్తుందో. నార్కోటిక్స్ యాక్ట్ ఇప్పటి వరకు చాలా కేసుల్లో తప్పించుకొని తిరుగుతున్నారు. విచారణని మ మందగించేటట్టు బెయిల్ మీద చాలా కేసుల్లో తప్పించుకొని తిరుగుతున్నారు.
అవును. అవును.
కానీ ఈ కేసుల్లో సాధ్యం కాదు. ఇవాళ హైదరాబాద్లో చూసాం మనం, ఇక్కడ ఒక గ్రాము చొప్పున అమ్ముతున్న వాళ్ళని అరెస్ట్ చేస్తేనే సంవత్సరాల తరబడి బెయిల్ రాదు. అట్లాంటిది టన్నులు కొద్దీ అంటే ఏం చేయటానికి, అంటే డబ్బు సంపాదనకి ఇంక వేరే మార్గాలు లేవా? కుప్పం ద్రవిడ యూనివర్సిటీలో అక్రమ గ్రానైట్ క్వారీయింగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం జిల్లా జిల్లా దాకా ప్రతి ప్రకృతి వనరుని దోచేసుకుంటానే ఉన్నారుగా. అడ్డగోలుగా కోట్ల టన్నుల ఇసుక ఒక మాఫియాలాగా మారి వాళ్ళ వేల కోట్ల రూపాయలు సంపాదించేశారుగా. ఇవాళ లిక్కర్ మాఫియా, మాఫియా అని ఎందుకంటున్నానంటే మద్య నిషేధం చేస్తానని చెప్పని మద్య నిషేధం చేయకపోగా ప్రభుత్వ ఆధ్వర్యంలోకి మద్యం వ్యాపారాన్ని తీసుకొచ్చి వాళ్ళ డిస్టిలరీస్ మొత్తం వీళ్ళ చేతుల్లో పెట్టుకొని, ఈ మధ్య పురంధరేశ్వర్ గారు లిస్ట్ అనౌన్స్ చేసింది కదా, ఏ డిస్టిలరీ యజమాని ఎవరు, బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి ఏ డిస్టిలరీ తరపు ఏ డిస్టిలరీ తరపున ఎన్ని వేల కోట్ల రూపాయలు కొనుగోలు జరిగినాయి అని చెప్పని, అంటే అంతిమ లబ్ధిదారులు వాళ్లే, అన్ని రకాల ఆదాయాలు వాళ్ళకే చేరుతా ఉన్నాయి.
అవును. ఎవరని. అవును. వాళ్ళకే. అవును. అయినా తీరని దాహం.
అయినా ఇంకా దావాద్రి తీరట్లా.
తీరని దాహం.
అంటే ఆ డబ్బు వ్యసనంలాగా మారిపోయింది.
అవును.
దానికోసం ఇవాళ ఇవాళ మనం ప్రధానమంత్రి మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారి స్థాయి నాయకులు మాట్లాడినా ఏం చెప్తారు? ఇవాళ ప్రపంచాన్ని శాసించే యువతరం ఇండియాలో ఉంది. ఇవాళ డెమోగ్రఫికల్ ప్రపోర్షన్ చూసుకుంటే యూరప్ కానీ, చైనా కానీ, జపాన్ లాంటి దేశాల్లో సీనియర్ సిటిజన్స్ ఎక్కువైపోయారు.
ఇక్కడే యూత్.
పనిచేసే ఏజ్ గ్రూప్లో ఉన్న యువత ఆ దేశాల్లో తగ్గిపోయింది.
అవును.
మనకున్న బలము, మన వనరు మనకున్న యువత. ఈ యువత రేపు ప్రపంచాన్ని శాసించబోతుంది. మనకున్న మేధో సంపత్తి, మనకున్న పని చేయగలిగే వయసులో ఉన్న యువత మనకు ఒక పెద్ద ఆస్తి అని చెప్పని మనం చెప్పుకుంటా ఉన్నాం. ఈ యువతని నిర్వీర్యం చేసే ప్రయత్నం ఇది. అంటే మత్తులో ముంచేసి ఇవాళ వీళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం ఈ డబ్బు కాంక్షతోటి ఒక తరాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకుంటా ఉన్నారు.
అంతేగా.
ఇప్పుడు రెండు దెబ్బలు తగిలినాయి. ముంద్రా పోర్ట్లో ఒక దెబ్బ, అది విజయవాడకు సంబంధించిన ఆషీ ట్రేడర్స్ అనే సంస్థతోటి కన్సైన్మెంట్.
అవును. అవును.
అసలు ఇరవై వేల కోట్ల రూపాయల పైగా హెరాయిన్ పట్టుబడింది. అసలు ఈ ఆషీ ట్రేడర్స్ వాళ్ళదేనా? అది వాళ్ళకంత స్తోమత ఉందా? అన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి రప్పించగలిగే సామర్థ్యం వాళ్ళకుందా? లేదు. వాళ్ళకి వెనక ఎవరున్నారు?
హ్మ్.
ఎందుకని అసలు ఆ కేసు ఏమైపోయిందో ఇప్పటిదాకా తెలియలేదు.
హ్మ్.
ఇప్పుడు నాలుగు రోజులు నాకు ఈ కేసు ఏమైపోద్దో చర్చనీయాంశంగా ఉంటుందా?
హ్మ్.
వాస్తవాలు తే తేల్తాయని నమ్మకం ఉందా?
తేలవు. అదే.
ఇవాళ చిన్న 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 పెడ్లర్స్ విషయంలోనేమో అంత కఠినంగా వ్యవహరిస్తున్న వ్యవస్థలు ఇంత పెద్ద పెద్ద అంశాల పట్ల ఎందుకని సంచలనంగా నాలుగు రోజుల పాటు చర్చనీయాంశం చేసి తర్వాత ఎందుకని దాన్ని ఒక అంటే ఒక కార్పెట్ కింద కప్పిపెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
ముంద్రా పోర్ట్‌లో
ఇవాళ ఎన్ని సందర్భాల్లో చూస్తున్నాం మనం. ఆ మధ్య ఒక వార్త అన్నాం మనం, అయోధ్య రామిరెడ్డి గారి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది, నాలుగు వందల కోట్ల రూపాయల క్యాష్ దొరికింది, పన్నెండు వందల కోట్ల రూపాయల ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి అని చెప్పని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ బులెటిన్లో తెలియజేసింది.
హ్మ్.
ఏమైపోయిన తర్వాత
మేనేజ్ చేసుకొనుంటారు. ఏముంది.
నాలుగు వందల కోట్ల రూపాయల క్యాష్ దొరికింది అని అంటే రెండున్నర రెట్లు మూడు రెట్లు దాని మీద ఫైన్ వేయాలి.
హ్మ్.
ఆ క్యాష్ సీజ్ చేస్తూ దాన్ని డిస్క్లోజ్ చేయనందుకు two and half times three times penalty ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక వెయ్యి కోట్ల వరకు పెనాల్టీ పే చేయించాలి వాళ్ళతోటి. చేయించారా? పెనలైజ్ అయిందా?
హ్మ్.
ఆ కేసు ఏ ఏ విధంగా సార్ట్అవుట్ అయింది? వాళ్ళందరూ వాళ్ళ వాహిని వారి పెద్ద మనుషులు అని చెప్పని రాజకీయాల్లో పదవులు అనుభవిస్తా పెద్దల సభల్లో కూర్చుంటున్నారు వెళ్ళి.
మళ్ళీ పోటీ. హ్మ్. అవును.
ఇవాళ చ చట్టసభల్లో రాజ్యసభలో సభ్యులుగా కూర్చుంటున్నారు వీళ్ళందరూ. వీళ్ళు మీడియాలోకి వచ్చేసి లేని చౌదరీలు తగిలేయటం. ఇవాళ వీరభద్ర చౌదరే చేశాడు మీ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్న ప్రకారం. వీరభద్ర చౌదరి చేస్తే దాన్ని పసిగట్టి అతను అదుపులోకి తీసుకొని శిక్షించే అధికారం సిబిఐకి ఉంది, ఆ పరిజ్ఞానం సిబిఐకి ఉంది. మీరు గతంలో మ్యానిపులేట్ చేసాం, అదేవిధంగా ఇప్పుడు కూడా మ్యానిపులేట్ చేద్దాం, గాయగాయ చేసేసి మొత్తం తెలుగుదేశంకి పులిమేసేస్తే ప్రజల్లో తెలుగుదేశం పార్టీ చర్చనీయాంశంగా ఉంటుంది, అసలు దొంగలు ఎక్కడ దొంగలు అక్కడ దాక్కుంటారు అని చెప్పనే ఈ ప్రయత్నం అసలు దొంగలను కూడా కలుగుల్లో నుంచి జుట్టు పట్టుకొని బయటికి లాక్కు రావడం కోసమే ఆ కంటైనర్ని జర్మనీలో సీజ్ చేయలే.
హ్మ్. అవును.
ఇండియన్ అథారిటీస్కి ఇన్ఫామ్ చేసి ఇండియన్ అథారిటీస్ కూడా మీ సంగతులు తెలిసే మీకు ఇన్ఫామ్ చేయాలి, మిమ్మల్ని అలర్ట్ చేయలే.
అవును.
వాళ్ళు కస్టమ్స్ వాళ్ళతో మాట్లాడుకొని సిబిఐ అధికారులు డైరెక్ట్గా వచ్చి రైడ్ చేశారు.
డైరెక్ట్‌గా వచ్చారు. అంటే వీళ్ళ మీద డౌట్ ఉండబట్టే వచ్చారు. లేదంటే పోలీస్‌కి ఇన్ఫార్మ్ చేసేవాళ్ళు కదా!
నూటికి నూరు పాళ్ళు పోలీసుకు ముందే ఇన్ఫామ్ చేసి వాళ్ళ వాళ్ళ హెల్ప్ తీసుకునేవాళ్ళు.
హ్మ్. లోకల్ పోలీస్‌కి. ఆ! అవును. అవును.
అట్లాంటిది ఒకటి మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయిరెడ్డి శుభాకాంక్షలు ఎందుకు తెలిపాడు? రెండు, బ్రెజిల్ రాయబారిగా ఉన్న సురేష్ రెడ్డికి విజయసాయిరెడ్డికి ఉన్న సంబంధ బాంధవ్యాలు ఏంటి? మూడు, సిబిఐ కస్టమ్స్ అధికారులు ఆ కంటైనర్ని సీజ్ చేసి దాన్ని ఓపెన్ చేసి టెస్ట్ చేస్తున్న సందర్భంగా విశాఖపట్నం పోలీసు ఉన్నతాధికారులు అక్కడికి ఎందుకెళ్ళి ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేశారు? సిబిఐ తన సిడి ఫైల్లో మెన్షన్ చేసింది కదా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారులు మా విచారణని అడ్డుకునే ప్రయత్నం చేశారు అని చెప్పని.
అవును అవును.
ఎందుకు చేశారు? మొట్టమొదట వీటికి వివరణ ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఇవాళ నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే నార్కోటిక్స్ కేసు ఒకటే కాదు, అసలు ఇంత నల్లధనాన్ని కలిగి ఉన్న వ్యాపారస్తులు ఎవరు, అసలు ఆ నల్లధనానికి సోర్స్ ఏంటి? ఎందుకంటే ఇది వైట్ మనీతో చేసే వ్యాపారం కాదు, అధికారికంగా చేసే వ్యాపారం కాదు కదా, మాఫియా వ్యవహారం కదా.
కాదుగా. అవును అవును.
ఇన్ని వేల కోట్ల రూపాయల మెటీరియల్ ప్రొక్యూర్ చేయగలిగే అంతటి సామర్థ్యం ఉన్న వ్యక్తులు ఎవరు? ఈ డబ్బు విదేశాలకు ఎట్లా తరలించారు? అంటే ఒకటి నల్లధనం, ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ అట్రాక్ట్ అవుతుంది, రెండు హవాలా, మూడు ఫారిన్ ఎక్స్చేంజ్, ఫెమా, ఇన్ని వ్యవస్థలు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అసలు సిసలు దోషుల్ని జాతి ద్రోహులుగా పరిగణించాలి వాళ్ళని. ఇవాళ దేశానికి సంబంధించిన యువతని నిర్వీర్యం చేసే లక్ష్యంతో చేసిన ప్రయత్నం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం, వాళ్ళ డబ్బు కాంక్షతోటి ఒక భవిష్యత్తు తరాలని నిర్వీర్యం చేసే ప్రయత్నం జరిగితే ఖచ్చితంగా వాళ్ళని దేశద్రోహులుగా పరిగణించాలి. మనకి గల్ఫ్లో, సింగపూర్ లాంటి దేశాల్లో ఇటువంటి నేరానికి పాల్పడితే మరణ మరణశిక్షలో, మన దగ్గర నార్కోటిక్స్ యాక్ట్ కఠినంగా ఉన్నా ఈ మరణ శిక్ష లాంటివి ఇంకా అమలుపరచట్లా.
అవును.
కానీ ఈ స్థాయి నేరాలకు పాల్పడ్డాలని అంటే నూటికి నూరు పాళ్ళు ముందుకెళ్ళి తీరాలి.
కానీ కేసు ముందుకెళ్ళాలి కదండి. ఈ రాజకీయ నాయకులు అడ్డం పడతారుగా.
ఇవాళ ఎంత స్థాయిలో అడ్డుపడగలుగుతారు? ఇవాళ ఆల్రెడీ ఎన్నికల కోడ్ సమీపిస్తూ ఉంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇది ఒక క్రెడిబిలిటీ ఫ్యాక్టర్. ఇవాళ మీ నాయకత్వంలో పరిపాలించబడుతున్న దేశంలో దేశానికి సంబంధించిన యువతరాన్ని లక్ష్యంగా చేసుకొని ఇవాళ విదేశాల నుంచి మాదక ద్రవ్యాలని రప్పించి ఇక్కడ వ్యాపారానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తుల్ని మీరు గనక సహకరించారు, వాళ్ళ విచారణలో విచారణలో అసలు సిసలు దోషుల్ని పట్టుకోకుండా నిగ్గుదేల్చకుండా కనుక మీరు వాళ్ళకి ప్రోత్సాహం అందించారు అని అంటే మొట్టమొదట మీరు కూడా దేశద్రోహులుగానే మారతారు. కాబట్టి మీకు కూడా క్రెడిబిలిటీ ఫ్యాక్టర్, మీ మీద ఒక నమ్మకం ఉంది. నమ్మకం ఉండబట్టే మీరు ఇవాళ అక్కడ ముంద్రా పోర్ట్లో దొరికిన దాన్ని ముంద్రా పోర్ట్లోనే ఆపేశారు దేశంలోకి రాకుండా. ఇవాళ ఇక్కడ దేశంలోకి వచ్చిన దాన్ని విశాఖపట్నం పోర్టులోనే పట్టుకోగలిగారు.
మీకు పట్టుబడకుండా దేశంలోకి ఎన్ని వచ్చినాయో తెలియదు ఇప్పటికి.
ఉమ్.
కనీసం ఇప్పటికైనా పట్టుబడింది కాబట్టి దీని వెనక ఉన్న అసలు సిసలు ఈ మాఫియా ఎవరు అనేది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో జరుగుతుందా, అధికారుల స్థాయిలో ప్రోద్బలంతో జరుగుతుందా? ఎందుకని ఇవాళ వీళ్ళది ప్రకాశం జిల్లా ఈదుమూడి అంటున్నారు. వాళ్ళకి అటు కృష్ణపట్నం పోర్టు చాలా దగ్గర, లేదు కాకినాడ పోర్టు ఉంది, విశాఖపట్నం పోర్టుకే ఎందుకు తరలించారు అంటే అక్కడ వాళ్ళకున్న నెక్సెస్ ఏంటి?
ఉమ్.
వాళ్ళే తరలించారు అనుకుంటే కాదు, వాళ్ళు జస్ట్ పేరు మాత్రమే వాళ్ళది ఉంది.
ఉమ్.
ఎందుకంటే మనం ఆషి ట్రేడర్స్ చూసాం, వాళ్ళ స్తోమ వాళ్ళ స్తోమత ఒక కిరాణా షాపు స్థాయి మాత్రమే అంటున్నారు.
అవును, అది చిన్న అవును అవును అవును
అటువంటి స్థాయిలో వేల కోట్ల రూపాయల కన్సైన్మెంట్ రప్పించగలిగే సామర్థ్యం వాళ్ళకు ఉండదు. వాళ్ళని ఫేస్ సేవింగ్ కోసం వాళ్ళని పెట్టుకొని వెనక ఎవరో ఈ మంత్రాంగాన్ని యంత్రాంగాన్ని నడుపుతున్న మాఫియాని నడుపుతున్న వ్యక్తులు ఉంటున్నారు. వాళ్ళని అసలు సిసలు దోషుల్ని బయటికి లాక్కు రావాల్సిన అవసరం ఉంది. రాజకీయాల మాటను ఉంటున్నారా, పదవుల మాటను ఉంటున్నారా, హోదాల మాటను ఉంటున్నారా, దేని మాటనున్నా సరే వాళ్ళు దేశద్రోహులే.
ఉమ్.
యువతని లక్ష్యంగా చేసుకొని యువతని నిర్వీర్యం చేయడానికి పూనుకున్న ఎవరినైనా సరే ఉపేక్షించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళకి ఎట్లుందంటే మేము డబ్బు సంపాదించాలి, ఆ డబ్బు సంపాదనకి యువతని లక్ష్యంగా చేసుకోవాలి. కానీ నా పిల్లలు ఎడిక్ట్ అవ్వకూడదు, పక్కాళ్ళ పిల్లలు ఎడిక్ట్ అవ్వాలి, వాళ్ళ డబ్బుల మీదుగా నేను నా పిల్లలు విలాసాలు అనుభవించాలి, మాకు ఆస్తులు సమకూరాలి.
అవును, ఎడిక్ట్ అడ్డదారులు.
ఇటువంటి నైజం ప్రబలిపోతూ ఉంది. ఖచ్చితంగా ఇటువంటి స్వార్థపరులకి దేశాన్ని జాతిని ఎరగా వేయటానికి వీల్లేదు. కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని తీసుకుంటారని ఆశిద్దాం.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi channel.